Hi friends, welcome to our channel. Friends, ఇక్కడైతే మనకు ఈ బిల్డింగ్లో బాత్రూమ్ అయితే లీక్ అవుతున్నాయి.
ఇట్లా వస్తే ఇది తక్కువ అయితే మరి ఇవి.
ఇంకా మనం బాత్రూమ్ చేస్తేనే తక్కువ అవుతుంది. ఇక బాత్రూమ్ లీక్ అవుతున్నాయి పైన.
ఇప్పుడు ఒకటి చేసిందా నిన్న?
ఒకటి చేసినాం.
గటు వెనుకకు కూడా వాటి బాగానే ఆడుతుంది.
ఇటు బయట కిచెన్ దిక్కు ఉన్నట్టుంది ఇక.
గదే గదే కిచెన్ దిక్కు చూసిరా బయటికి మీరు?
ఇది బాగా లీక్ అవుతుంది, డ్రాప్ బాగా పడుతున్నాయి ఇక్కడ.
ఉమ్.
ఈ రైలింగ్ మొత్తం ఖరాబ్ అయింది ఇక.
అప్- ఎప్పుడో ఖరాబ్ అయింది అది కదా. గ-
వాటర్ తోటే.
అది ఎంత ఏం చేసినా తక్కువ కాలే ఆ మధ్య.
చూద్దాం ఇప్పుడు అయితే.
గదే ఇప్పుడు అయితే నయమే కదా, ఇంకెవరికైనా కూడా చెప్పచ్చు కదా మళ్ళీ.
అదే అన్నీ చేసుకుంటే సెట్ అవుతుంది మనకు.
ఆ?
వాటర్ ప్రాబ్లం బాగుంటే ఇట్లా ఉబ్బుతుంది అసలు నాకంతా.
ఉమ్.
మనం ఇవి హార్పికేసి బ్రష్తో కడుగుతాం కదా, వైట్ సిమెంట్ ఎక్కువ రోజులు ఉండదు, ఇది ఎప్పటికి ఉంటుంది మనకు.
ఉమ్. మరి ఇది ఉంటుందా?
మీరు హార్పిక్ యాసిడ్ లైస్ అనేది తీసి కడుక్కున్నా కానీ ఉంటుంది.
ఇది ఇంక మరకలు మరకలు ఇది పోతలేదు కదా, మరి ఇది ఎట్లా పోతుంది ఇప్పుడు ఇది?
మరకలు వేరే కెమికల్ ఉంటుంది,
ఇవి కింద క- బండకు.
వేరే ఉంటుంది. సో ఫ్రెండ్స్, అయితే మనం ఫస్ట్గా ముందుగా అయితే ఈ జాయింట్లను కట్ చేసుకోవాలి గ్రైండర్ తోటి. ఇట్లా ప్రతి జాయింట్ మనం మెషిన్తో కట్ చేస్తేనే మనం ఎపెక్స్ అనేది పెట్టచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవాలి ప్రతి జాయింట్. బాత్రూమ్ మొత్తం సైడ్ నుండి మొత్తం అన్నీ కట్ చేసుకోవాలి. కటింగ్ అయిన తర్వాత మనం వచ్చిన డస్ట్ని మొత్తం వాటర్తోనే క్లీనింగ్ చేసుకోవాలి మనం. ఈ విధంగా వాటర్తోనే క్లీన్ చేసి బ్లోవర్తో మనం అంతా జాయింట్లలో హెయిర్ కొట్టుకోవాలి. ఉన్న వాటర్ అంతా రిమూవ్ చేసేయాలి. జాయింట్లో ఉన్న వాటర్ పచ్చిగా ఉండద్దు. మనకు జాయింట్లో వాటర్ అనేది ఉంటే మనకు ఎపోక్స్ అనేది అంటుకోదు, అంటే దిగిపోతూ ఉంటుంది, అంటే హోల్స్ వస్తూ ఉంటాయి. మొత్తం జాయింట్ మొత్తం మనకు డ్రై ఉంటేనే ఎపోక్స్ అనేది టైట్గా బాండ్ అయిపోతుంది. ఈ విధంగా మనం జాయింట్ ప్రతి జాయింట్ మొత్తం డ్రై చేసుకోవాలి. డ్రై అయిన తర్వాతనే మనం ఎపాక్సీ పెట్టాలి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ వాడుతున్న ఎపాక్సీ వచ్చేసి బర్జర్ కంపెనీ వాళ్ళది. ఇక్కడ నాలుగు బాత్రూమ్ ఉండే నాలుగు కిలో తీసుకొచ్చినాం. ఒకటైతే ఓపెన్ చేస్తున్నాం.
ఇట్లా వన్ కేజీ బకెట్ ఉంటుంది. ఇందులో వచ్చేసి త్రీ కాంపౌండ్ ఉంటుంది. రెండు లిక్విడ్, ఒక పౌడర్ అనేది వస్తుంది. ఈ విధంగా రెండు లిక్విడ్ బాటిల్ వస్తుంది, ఒకటి పార్ట్ వన్, పార్ట్ బి, ఒక పౌడర్ ప్యాకెట్ అనేది వస్తుంది. ఇది మనకు పట్టి కూడా ప్రొవైడ్ చేసారు కంపెనీ వాళ్ళు. సో ఈ రెండింటిని first part one and part two రెండు మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక తట్టలో వేసుకొని ఈ విధంగా రెండు పోసుకున్న తర్వాత ఇట్లా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసేటట్టు. మనం ఎంసీలో అయితే ఏ విధంగా కలుపుతామో సేమ్ అదే విధంగా అన్నట్టు ఇది కూడా. కాకపోతే ఇది గమ్ము, దీనిలో పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఇక్కడ కాఫీ బ్రౌన్ కలర్ వాడుతున్నాం మేము. అది ఇక్కడ ఈ కలర్ అయితే న్యాచురల్గా ఉంటుంది, దీనికి మురికి అనేది ఎక్కువ ఫామ్ కాకుండా ఉంటుంది. ఎపాక్సీలో వైట్ వేసుకుంటే అంత బ్రౌన్ కలర్లో వస్తూ ఉంటుంది అది. సో మనం కలిపిన ఎపాక్సీని ఈ విధంగా ఈ కుండి చుట్టూ ఈ ఎడ్జిలకు ఈ విధంగా ఈ ఎడ్జిలకు కూడా మనం చిక్కగా పెట్టుకోవాలి. ఎందుకంటే టైల్స్కు టైల్స్కు కొంచెం గ్యాప్ ఉంటుంది ఎడ్జి కాబట్టి కొంచెం చిక్కగా పెట్టుకోవాలి ఫింగర్ తోటి. దాని తర్వాత జాయింట్లో ఈ విధంగా మనం పట్టితోని ఫిల్ చేసుకోవాలి. కొందరు అయితే ఇట్లా టేప్ వేసి ఈ విధంగా చేస్తుంటారు, అవన్నీ ప్రాసెస్ అవసరం లేదు. డైరెక్ట్ ఈ విధంగా పట్టితోని ఫిలప్ చేసి మొత్తం ఫిలప్ అయినాక మనం ఒక వాటర్ను స్పాంజ్ తీసుకొని టైల్స్ సైడ్లకు ఎక్స్ట్రా అంటుకునేది మాత్రం క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ టైల్స్కు జాయింట్ కాకుండా సైడ్లకు అంటుకునే మొత్తం స్పాంజ్తో ఇట్లా నీట్గా చేసుకోవాలి. అంటే టైం అనేది ఎక్కువ తీసుకోవద్దు. ఇది ఫిలప్ అయినా ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి ఈ విధంగా ఒక స్పాంజ్ తోటి. చూసారు ఎంత నీట్గా క్లీనింగ్ అయిందో. ఈ విధంగా చేసుకోవాలి మొత్తం. ఇలా చేసుకుంటే ఎప్పటికి మనకు పర్ఫెక్ట్ ఉంటుంది. ఇలా చుట్టూ ఈ ఎడ్జి బార్డరు ఇవన్నీ నీట్గా అయింది. దీని తర్వాత మనం ఇంకోటి నైన్ డ్రాప్ అని ఉంటుంది. నైన్ డ్రాప్లో ఇది గ్రౌటింగ్ చేసుకోవాలి. ఇది కూడా వన్ కేజీ గ్రౌట్ను యాడ్ మిక్సర్ యాడ్ చేసుకోవాలి. దీనిలో పౌడర్ ప్యాకెట్ రెండు మిక్స్ చేసుకొని మనం నైన్ డ్రాప్లో చుట్టూ ఫినిషింగ్ చేసుకోవాలి. నైన్ డ్రాప్ అనేది మనకు ఈ విధంగా కను ఉంటుంది. దీని లోపల ఇట్లా ఫినిషింగ్ చేసుకోవాలి మనం. నైన్ డ్రాప్ కిందికి ఉంటుంది, ఫ్లోరింగ్ అనేది మూడు ఇంచుల హైట్లో వేస్తుంది కాబట్టి ఈ కనిపిస్తున్న నైన్ డ్రాప్ చుట్టూ మనం ఫినిషింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫినిషింగ్ చేసుకుంటే సైడ్లకు వాటర్ పోకుండా ఉంటుంది.
డైరెక్ట్ మనం పైప్ ఇచ్చిన దానికి వెళ్ళి వాటర్ కిందికి వెళ్తూ ఉంటుంది. ఈ ఫ్లోరింగ్లో దిగుడు కానీ సైడ్లకు దిగుడు అన్ని ప్రాబ్లం ఉండకుండా మొత్తం అయితే కంప్లీట్ అయింది. ఈ విధంగా ఫినిషింగ్ అయితేనే మనకు వాటర్ అనేది కిందికి దిగవు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవాలి. సో మా మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.